Kalikamata తల్లి జ్యోతిష్యాలయం ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి ఫోన్ నెంబర్ 8639883141. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, ఈ నెల మే 3వ తారీఖున నేను ఒకటి ఇవ్వబోతున్నాను. నన్ను నమ్మితే కాదనకుండా ఇది వినిబిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, మే 3వ తారీఖున నువ్వు వినాలి అనుకున్నటువంటి శుభవార్త వినబోతున్నావు. తప్పకుండా ఈ sai మాటను ఒక్కసారి ఒక్క నిమిషం ఆలకించి చూడు. నువ్వు ఎంతో సంతోషిస్తావు బిడ్డ. నీకు పట్టినటువంటి దురదృష్టమన్నీ కూడా కేవలం ఈ 3వ తారీఖులోనే తొలగిపోబోతున్నాయి. ఇకపై ఎంతో సంతోషంతో కూడినటువంటి జీవితాన్ని నువ్వు పొందబోతున్నావు. నువ్వు నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేసుకోవాలనుకోవడం లేదు బిడ్డ. అలాగే నిన్ను జాగ్రత్తగా కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా నాపైన ఉంది కాబట్టి ఆ భారాన్నంతా కూడా మోస్తూ వస్తున్నాను. కాబట్టి నువ్వు అడిగింది నీ వద్దకు తీసుకురాబోతున్నాను. ఎవరైనా సరే నిన్ను మాటలతో బాధ పెట్టినా, నిన్ను ఎన్ని అవమానాలకు గురి చేసినా కూడా నువ్వు మాత్రం మౌనంగా ఉండు. వాళ్ళందరిలో కూడా ధైర్యంగా ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా నిలబడిగలిగా ఉంటే నిజంగా అది చాలా గొప్ప విషయం బిడ్డ. అందరూ కలిసి నిన్ను ఎన్ని మాటలన్నారో నాకు తెలుసు. కానీ అతి కొద్ది రోజుల్లోనే నువ్వు కోరుకున్నటువంటి జీవితం నీకు దక్కబోతుంది. నీ సమస్యలన్నీ కూడా తొలగడానికి అవసరమైనటువంటి కాస్త ధనాన్ని కూడా నువ్వు అందుకోబోతున్నావు బిడ్డ. నువ్వు నన్ను ఇలా అడగవచ్చు, baba, కేవలం మా దగ్గర డబ్బులు లేకపోయినంత మాత్రాన ఇన్ని అవమానాలు అనుభవించాలా? మాకు డబ్బులు లేకపోవడమే మాకున్నటువంటి లోపమా?
లేదంటే ఎందుకు baba మాకీ ఫలితం, అందరిలోనూ మాటలు, పెడబొబ్బులు, అవమానాలు ఇవన్నీ కూడా అని నువ్వు అడగొచ్చు బిడ్డా. నిజమే, నువ్వు ఎప్పుడైతే నీ దగ్గర ధనం ఉందో బెల్లం చుట్టూ ఈగలు చేరినట్టుగా వారందరూ నీ చుట్టూ చేరారు. ఒక్కసారిగా నీకు నష్టాలు వాటిల్లినప్పుడు ఎవరికి వారుగా నిన్నందరూ కూడా దూరం చేసుకుని నీ నుంచి దూరమైపోయారు బిడ్డా. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకో, ఏదైనా నీ వద్ద ఉంది అంటే అప్పుడే నీ నలుగురు నీ దగ్గరికి వస్తారు. నీ వద్ద ఏమీ లేనప్పుడు ఎవరు ఎలాంటి వారో అప్పుడే అన్ని నిజాలు కూడా బయటపడతాయి బిడ్డా. అది ఎలాగో తెలుసా? నిజంగా నీ మంచి కోరుకునేవారు, నిన్ను నీ కుటుంబ శ్రేయస్సు కోరుకునేవారు, నీతో స్నేహంగా ఉండేవారందరూ కూడా ఇప్పుడు ఒకేలా ఉంటారు. కానీ ఎవరైతే వారి అవసరానికి మాత్రమే నీ చెంతకు చేరుకుంటారో వారి యొక్క తీరు వేరేగా ఉంటుంది. ఎందుకంటే కేవలం వారు అవసరం తీరేంత వరకు మాత్రమే నిన్ను నీ కుటుంబాన్ని పొగడ్తలతో ముంచెత్తడం కానీ, లేదంటే అవసరం కోసమే నీ వద్ద వారికి కావాల్సినటువంటి రోజులు గడపడం ఇలానే చేస్తారన్నమాట. ఆ తర్వాత అవసరం తీరిపోయిన తర్వాత ఇంకా ఎవరికి వారి అవసరం లేదని చెప్పి ఎవరికి వారే వెళ్ళిపోతారు. అందుకే ఎప్పుడైనా సరే డబ్బును జాగ్రత్తగా చేసుకోవాలి బిడ్డ. ఉన్నప్పుడే జాగ్రత్తగా చేసుకోవాలి. దుబారా ఖర్చులు చేయడం ఎక్కువగా మంచిది కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అనేది చాలా ముఖ్యం. కానీ దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలియక చాలామంది కూడా సతమతమైపోతూ ఉన్నారు. అవసరమైన దానికి మాత్రమే ఉపయోగించుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులు చేస్తే మీకు జీవితంలో ఎలాంటి సమస్య వస్తుందో మీకు తెలియదు. కాబట్టి అందుకే ఉన్నప్పుడే అన్నింటిపైన ఆశలు చూపించుకోకుండా కొంత ధనాన్ని పోగు చేసుకోవాలి. అలా ముందు వెనక ఏమీ ఆలోచించకుండా వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా నమ్మావంటే వాళ్ళందరికీ కూడా బాధ్యతలు అప్పగించావు. నీకున్నటువంటి తెలివితేటలన్నీ కూడా వాళ్ళతో పంచుకున్నావు. ఈరోజు వారందరూ కూడా నిన్ను ఏకాకిని చేసి నిన్ను అవమానాలకి గురి చేశారు. ఎన్నో మాటలతో అలాగే నీ దగ్గర ఉన్నటువంటి ధనాన్నంతా కూడా ఊడ్చేశారు. ఈరోజు ఈ పరిస్థితి కారణం ఎవరు? మీ చుట్టూ ఉన్నవారే కదా. కానీ అందరూ కూడా అలాంటి వారిని నేను అనడం లేదు బిడ్డా. వారిలో కొందరు మంచివారు ఉన్నారు, అలాగే నిన్ను ముంచేవారు కూడా కొందరు ఉన్నారు బిడ్డా. కానీ అలాంటి వారితో జాగ్రత్తగా ఉండు. అలాంటి వారితో జాగ్రత్తగా వహించకుండా నీకున్నటువంటి ధనాన్నంతా కూడా నీ వెనక పిల్లలు ఉన్నారని కూడా ఆలోచించకుండా వాళ్ళని నమ్మి నీకు ఉన్నదంతా కూడా అప్పుచెప్పేశావు బిడ్డా. కానీ అప్పటి నుంచి నీకు కష్టాలే, అందులో నీకు ఎలాంటి లాభాలు కూడా రాలేదు. భవిష్యత్తులో నీ గురించి, నీ పిల్లల గురించి ఏమైనా ఆలోచించావా? లేదంటే నీ కుటుంబం గురించి ఏమైనా ఆలోచించావా? పెద్దలు సరైనటువంటి మార్గంలో నడిపించేందుకు తల్లిదండ్రులుగా మీరు వారికి మంచి చెడులు తెలియచేయాలి. అలాగే మీరు వారికి ఏమి ఆశలు ఇవ్వకపోయినా సరే కనీసం వాళ్ళకి మంచి విద్యనైనా సరే అందించాలి కదా. అది మానేసి మీ సమస్యలు మీరు ఆలోచించుకుంటూ మీరు బాధపడుతూ ఉన్నారు. కానీ వారి భవిష్యత్తు గురించి ఏనాడైనా ఆలోచించావా బిడ్డా?
అప్పటికీ నీ కుటుంబ సభ్యులు చెప్తూనే ఉన్నారు. కానీ నువ్వు మాత్రం ఎవరినైతే నమ్మాలో వారిని నమ్మకుండా, ఎవరినైతే నమ్మకూడదో వారిపై ఆశలు పెట్టుకుని వారిపై నమ్మకాన్ని పెట్టుకున్నావు. ఆ తర్వాత నిండా మునిగాక వారి యొక్క స్వభావం ఏమిటో గానీ నీకు అర్థం కాలేదు బిడ్డా. అర్థమయ్యేటటువంటి సమయం వచ్చేసరికి వారందరూ కూడా కనుమరుగైపోయారు. అలాంటి వారిని ఎన్నాళ్ళని నమ్మి మోసపోతావు? నిన్ను చూసి, నీ అమాయకత్వాన్ని చూసి నాకు నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కావడం లేదు బిడ్డా. నీకసలు ఎంత జ్ఞానాన్ని ఇవ్వాలో కూడా తెలియడం లేదు. ఎన్నో రకాల ఆలోచనలున్నాయి, ఎంతో వయసు ఉంది, అలాగే జనాల్లో కూడా తిరుగుతున్నావు. ఎవరు ఎలాంటి వారో తెలుసుకోలేకపోతే ఎలా బిడ్డా? ఈ సమాజంలో ఇంకా మేలుకోకపోతే ఎలా చెప్పు? నువ్వు కోరుకున్న విధంగానే నీ భవిష్యత్తు ఉంటుంది. కానీ నువ్వు ప్రతిరోజు కూడా నమ్మకాన్ని కోల్పోకుండా ఉంటున్నావు చూడు, అది ఎందుకో కూడా తెలియడం లేదు. బాబా, నేను ఎంతమంది మోసపోయినప్పటికీ కూడా నీ వద్ద మాత్రం నేను ఎన్నటికీ కూడా మోసపోను. ఎందుకంటే నువ్వు ఎప్పుడు కూడా నా గుండెల్లో శాశ్వతంగా ఉంటావు. నని నా మంచి కోరేవారు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారంటే నా కుటుంబ సభ్యులు నువ్వే బాబా. నేను వారి మాటలను తిరస్కరించాను. వాళ్ళు నాకిచ్చేటటువంటి సలహాలన్నీ కూడా తిట్టి కొట్టేశాను బాబా. మీరేంటి నాకు సలహాలు ఇవ్వడమేంటి అంటూ వారిని కించపరిచాను. కానీ ఈరోజు నాకు పూర్తిగా అర్థమైంది ఎవరు ఏంటో అని. నేను ఇంతగా నష్టపోయినప్పటికీ బాబా, నాకు నువ్వు తోడుగా ఉన్నావనే ధైర్యం నాకుంది. అలాగే ఎప్పుడు కూడా నీ ఆశీస్సులు సంపూర్ణంగా ఉన్నాయి అనేటటువంటి ధైర్యం కూడా ఉంటుంది బాబా. ఇంతగా నష్టపోయినప్పటికీ కూడా, నాకు ఎలాంటి సమస్య ఎదురైనప్పటికీ కూడా పడిపోకుండా ఇలా ధైర్యంగా నిలబడ్డానంటే అందుకు కారణం నువ్వే బాబా అని నీకున్నటువంటి నమ్మకం అలాంటిది బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా అంటే మనుషులు ఒకవేళ మోసం చేస్తారేమో గాని నువ్వు నమ్ముకున్నటువంటి దైవం మాత్రం ఎన్నటికీ మోసం చేయదు బిడ్డా. అందుకేగా చెప్తున్నాను, ఇన్నాళ్ళు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎందరో నిన్ను అవమానాలకి గురి చేసినా, నిన్ను మోసం చేసినా ఓర్పుగా ఉన్నావు. భగవంతునిపై విశ్వాసం కలిగి ఉన్నావు. శ్రద్ధగా నీ పని నువ్వు చేసుకుంటూ ఉన్నావు. తర్వాత నీ బాబా చూసుకుంటాడని ఆ భారమంతా కూడా నాపైన వేశావు. అదే నిన్ను శ్రీరామ రక్షగా కాపాడుతూ వచ్చింది. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, మోసం చేసిన వారెప్పుడు కూడా సంతోషంగా ఉండలేరు. ప్రస్తుతం సంతోషంగానే ఉన్నప్పటికీ కూడా తర్వాత వారికి కాలం అనేది ఉంటుంది కదా, అది తప్పకుండా బుద్ధి చెప్తుంది. రేపు మే 3వ తారీఖల్లా మీ గురు అనుగ్రహం దక్కబోతుంది బిడ్డా. గురుబలం వల్ల నీకు సమస్తం కూడా లభించబోతున్నాయి. కేవలం అతి త్వరలోనే నువ్వు ఈ విధంగా ఎలా అయితే నువ్వు కూరుకుపోయావో మరలా నేను సంతోషంగా మునుపటిలాగా నిలబెట్టే ప్రయత్నం మీ బాబా చేయబోతున్నాడు. నువ్వు అంటే నిన్ను ఎవరైతే మోసం చేస్తారో అలాంటి వారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండు.
తర్వాత అంతా కూడా నీ baba చూసుకుంటాడు బిడ్డా. అన్నీ కూడా నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా అనుకూలంగా జరిగి నీ బిడ్డలకి నీ కుటుంబానికి మంచి జరుగుతుందని, నీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుందని నీ బాబాగా మాట ఇస్తున్నాను బిడ్డా. సంతోషంగా ఉండు. నా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.